అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న కూడా ఈ వీడియోలో జాయిన్ అయ్యిండు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని కేటీఆర్ మొన్న కలిసినారు. దాదాపు కేటీఆర్ కేసీఆర్ గారితో 2 గంటల పాటు రహస్యంగా మాట్లాడిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో డిస్కషన్ నడిచిందట. డిస్కషన్లో కీలకమైనటువంటి అంశాలు డిస్కస్ చేసుకున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో అనేకమైనటువంటి ఊహాగానాలు బయట వినబడతా ఉన్నాయి, అనేకమైనటువంటి లీక్స్ తెరపైన వినబడుతున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో కూడా అనేక విధాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తూ ఉన్నారు. సో కేసీఆర్ కేటీఆర్తో ఒకటే ఒక మాట చెప్పిండట, ఉంటే ఉండనివ్వు, పోతే పోనివ్వు. బీఆర్ఎస్ పార్టీ నుండి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పుడే నేను బాధపడలేదు. మన పార్టీని చాలామంది డ్యామేజ్ చేయాలని చూసిరు, మన పార్టీని చాలామంది ఇబ్బంది పెట్టాలని చూసిరు, వాళ్ళతో భయపడలేదు, వాళ్ళతో మనం ఇబ్బంది పడలేదు. సరే, మన పార్టీని డ్యామేజ్ చేయడానికి ఇంకా ఎవరైనా అజాత శక్తులు ఉన్నా కూడా వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వండి అనేటటువంటి అంశంతో కేసీఆర్ కేటీఆర్తో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. వాస్తవానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు ఆమె అమెరికా పోయి తెలంగాణకు వచ్చిన తర్వాత ఆమె ఎయిర్పోర్ట్లో ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఆమె మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి. ఒకసారి బ్యాక్గ్రౌండ్లో వీడియో కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేసిన ఆమె ఏం మాట్లాడింది అనేది ఒకసారి వినండి.
కేసీఆర్ గారు దేవుడు, కేసీఆర్ గారు దేవుడు. కానీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి. వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది. పార్టీలో ఉండేటటువంటి నాకు, నేను కేసీఆర్ గారి కూతుర్ని, అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి, ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అనేది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతా ఉన్నాను. రెగ్యులర్ గా నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందులో స్పెషల్ ఏం లేదు. ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తానే ఉంటాను. కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను బాధాకరంగానే ఉన్నది. అయితే ఈ లేఖ, ఈ విషయం అంతా చూసుకొని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు బాగా సంబరపడుతున్నట్టున్నాయి. కోతి కొబ్బరికాయ దొరికినట్టుగా ఏదో బీఆర్ఎస్ పార్టీ ఆగమైంది, కేసీఆర్ గారికి అంత సీన్ లేదు. మా నాయకుడు కేసీఆర్ గారే. కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది, ముందుకు పోతుంది, అది ఎటువంటి అనుమానం లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో
సో కవిత ఇట్లా చెప్పినటువంటి మాట, కవిత తర్వాత వెంటనే KTR next day press meet పెట్టిండు. 11 గంటలకు ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా కవితకు కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకసారి ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా విందాం.
బీఆర్ఎస్ పార్టీ కూడా ముందుకెళ్తుందని చెప్పి నేను బలంగా
అన్ని పార్టీలో ఉంటారు. రేవంత్ రెడ్డి కోవట్లు ఉంటే ఉండొచ్చు, ఏముంది అందులో?
Coverts will expose themselves. ఒక నిమిషం, Coverts will expose themselves in due course of time. ఎందుకు తొందర ఎందుకు చేసుకోవాలి? అట్లాగే నేను ఒక మాట మాత్రం చెప్తాను, ఎవరమైనా సరే, మనం ఎవరమైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది. పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి, అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది, లేదా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు, కలిసి చెప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది. అది ఎవరు అందరికీ వర్తిస్తుంది, వీళ్ళకి వాళ్ళకని కాదు, అందరికీ వర్తిస్తుంది. తప్పకుండా ఎవరమైనా ఒకటే, ఈ పార్టీలో అందరం కార్యకర్తలమే, అందరికీ కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. కాబట్టి ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ చెప్తే నువ్వు దేవుడు దయ్యం అనబడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మాకు తెలంగాణకు పట్టిన దయ్యం మాత్రం రేవంత్ రెడ్డి.
ఓకే, ఇదంతా బాగానే ఉంది. కేటీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు, కవిత గారేమో దయ్యం అంటుంది, కేటీఆర్ గారేమో కోవర్ట్. ఇప్పుడు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టింది కేసీఆర్కి తెలియదా పోనీ? ఇప్పుడు కేసీఆర్ తెలియకుండా అయితే బీఆర్ఎస్ పార్టీలో ఏం జరగదు. పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ కేసీఆర్కి చెప్పే చేస్తారు. అంటే కవిత మాట్లాడినటువంటి మాటలపైన మాట్లాడనా వద్దా బాపు అని చెప్పి కూడా అడిగే ఉంటాడు. అడిగితే ఆ ప్రెస్ మీట్లో ఏమైనా మాట్లాడితే ఒకటో రెండో చెప్పరాదురా ఏమవుతుందని ఆయన ఏమన్నా చెప్పినట్టుండు. ఆయన ఆదేశాల ప్రకారమే ఈయన మాట్లాడతాడు తప్ప బీఆర్ఎస్ పార్టీలో వేరే ఆప్షన్ ఉండదు. బీఆర్ఎస్ పార్టీలో అధ్యక్షుడు ఏది చెప్తే అదే ఫైనల్. కేసీఆర్ ఎట్లా చెప్తే అట్లా వినాల్సిందే. కేసీఆర్ చెప్పకుండా ఉత్తుత్తగానే ఏదో మాట్లాడేటటువంటి అవకాశం ఉండదు. ఆయన చాలా క్లియర్గా చెప్తున్నాడు, కోవర్టులు ఉంటే అవకాశం ఉంటుంది, వాళ్ళది వాళ్ళ ఎక్స్పోజ్ చేసుకుంటా ఉన్నారు. అంటే కవిత ఏమో దయ్యం అని చెప్పి మాట్లాడుతుంది, కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నారు అని చెప్పి ఆమె చెప్తుంది. కేటీఆర్ ఏమో వాళ్ళే ఎక్స్పోజ్ చేసుకుంటా ఉన్నారు, రేవంత్ రెడ్డి కోవర్టులు ఉన్నారు. సో ఇట్లా లేఖలు పంపించడం కాదు, కేసీఆర్తో డైరెక్ట్ మాట్లాడితే బాగుండు. Not only కవిత, అంటే కవితను ఉద్దేశించే చెప్పిండు, అట్లనే వేరే వాళ్ళకు కూడా చెప్తున్నాడు. ఈ లేఖలు ఇవన్నీ కాకుండా డైరెక్ట్ కలిసేటటువంటి యాక్సెస్ ఉన్నది, పోయి మాట్లాడండి అంటూ కేటీఆర్ మాట్లాడే కార్యక్రమం చేసిండు. దాదాపు 2 గంటల సేపు కేటీఆర్ కేసీఆర్తో ఎర్రబల్లి ఫామ్ హౌస్లో భేటీ అయిందట. ఆ భేటీలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు డిస్కస్ చేసుకున్నారనే చర్చ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కూడా కేసీఆర్తో కలిసినప్పుడు సో కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్పిండట. నిన్న నేను నైట్ ఒక అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. కేసీఆర్ బీఆర్ఎస్ లీడర్తో చెప్పింది ఒకే ఒక మాట, ఉంటే ఉండనివ్వండి, పోతే పోనివ్వండి అనేటటువంటి ఒక మాట చెప్పిండట. సరే, మరి కేటీఆర్తో ఏం డిస్కస్ చేసి ఉండొచ్చు, కేటీఆర్తో ఏం మాట్లాడొచ్చు ఉండొచ్చు ఆ 2 గంటల రహస్య భేటీలో అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. నాతో పాటు కార్తిక్ అన్న ఉన్నారు, కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న, కేటీఆర్ కేసీఆర్తో 2 గంటల సేపు రహస్య చర్చలు నడిచినాయి. ఆ రహస్య చర్చలలో ఏం మాట్లాడుండొచ్చు? ముఖ్యంగా కవిత మాట్లాడినటువంటి మాటలపైన కేటీఆర్ ఒక కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. అసలు ఏం జరిగి ఉండొచ్చు ఎర్రబల్లి ఫామ్ హౌస్?
సరే, అది చెప్పే ముందు ఇప్పుడు అందాల పోటీలో పాల్గొన్నటువంటి ఒక మహిళ అనేక అనేక ఆరోపణలు చేస్తూ ఈ షో నుంచి నిష్క్రమించి బ్రిటన్ వెళ్ళిపోయింది.
అవును, ఎస్.
అవును కదా? అక్కడ వెళ్ళిన తర్వాత కూడా చాలా కామెంట్స్ చేసింది. ఆ కామెంట్స్ మీద కవిత ఏమైనా మాట్లాడారా?
సహజంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాలుగా, ఒక ఎమ్మెల్సీగా, మాజీ ఎంపీగా బీఆర్ఎస్ పార్టీకి అది మంచి అడ్వాంటేజ్ పాయింట్ కాంగ్రెస్ వ్యతిరేకంగా.
అవును.
అందులో ఒక మహిళగా తను స్పందించాలి. ఒక మహిళ మీద ప్రభుత్వం చేసినటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, లైంగికంగా వేధించారని కాంగ్రెస్ మంత్రుల మీదే చాలా కంప్లైంట్ చేసింది. అయితే దాని మీద కవిత స్పందించారా? నాకు తెలిసి లేదు. సబ్జెక్టు కరప్షన్ నాకు తెలిసి లేదు. పైగా బీఆర్ఎస్ పార్టీ నుంచి గొంగడి సునీత మాజీ ఎమ్మెల్యే స్పందించింది. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి మా తరపున ఈ విషయం మీద స్పందించడానికి మా ప్రతినిధి ఎవరు అనేది వాళ్ళ పార్టీ క్లియర్గా ఇచ్చుకుంది.
ఓకే.
కానీ కవిత స్పందించారు కదా. బీఆర్ఎస్ పార్టీ అయి ఉంటే, కాంగ్రెస్ వ్యతిరేకంగా తన గళం కనుక ఉండుంటే ఇది రైట్ పాయింట్ కదా, స్పందించాల్సిన ఖచ్చితమైన పాయింట్ కదా.
ఓకే.
కానీ స్పందించలే. సో ఇది గమనంలో ఉంచుకో. అంటే ఎవరు ఎవరితో టచ్లో ఉండి ఉంటారు, ఎవరు ఎవరు వెనకాల ఉండి ఉంటారు అనుకోవడానికి ఇది ఒక పాయింట్. సరే, ఇది ఓని నువ్వు అన్నట్టు అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఏది, కేసీఆర్తో కేటీఆర్ భేటీ అయ్యాడు. అంతకంటే ముందు ప్రెస్ మీట్ మాట్లాడాడు. ప్రెస్ మీట్ కేసీఆర్ చెప్పకుండా అయితే పెట్టడుగా. బీఆర్ఎస్ పార్టీలో ప్రెస్ మీట్ పెట్టాలన్నా, ప్రెస్తో ఏ విషయాలు మాట్లాడాలన్నా కానీ కేసీఆర్ పర్మిషన్ తప్పనిసరి, ఖచ్చితంగా.
100%.
కాకపోతే కొంత కేటీఆర్ కొంత వెసులుబాటు ఉంటుంది సహజంగానే, కానీ అయినప్పటికీ కూడా కేసీఆర్ చెప్పాలి. అయితే చెప్పే క్రమంలో ఈ రోజు ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు కవిత టాపిక్ వస్తే కవిత విషయంలో మనం ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు.
ఇప్పుడు బేసిక్గా జర్నలిస్టులు అయితే అడుగుతారు, హాట్ టాపిక్ కాబట్టి
అడుగుతారు. అడిగినప్పుడు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఖచ్చితంగా కేసీఆర్ సలహా కేటీఆర్ తీసుకునే ఉంటాడు. తీసుకుని ఆ ప్రెస్ మీట్ మాట్లాడిన తర్వాత నా దగ్గరకు వచ్చి అని కేసీఆర్ అని ఉంటాడు. అనున్నప్పుడు ఇతర ప్రెస్ మీట్లో చాలా క్లియర్గా కవిత విషయంలో రేవంత్ రెడ్డి కోవర్ట్ కవిత అని చెప్పే పాయింట్ చేశాడు. నిజానికి కవిత ఏమో కేటీఆర్ను ఉద్దేశించో, సంతోష్ రావును ఉద్దేశించో, ఇంకెవరిని ఉద్దేశించో దెయ్యం అనే పదం వాడింది.
దయ్యం అన్నది.
కానీ కేటీఆర్ డైరెక్ట్గానే రేవంత్ రెడ్డి కోవర్ట్ అయితే కావచ్చు, ఎందుకంటే 2-3 పాయింట్లు. నిజానికి కవిత మాట్లాడాలి అనుకుంటే కేసీఆర్ డైరెక్ట్గా కలిసి మాట్లాడచ్చు, ఫోన్లో మాట్లాడచ్చు, లెటర్లు రాయాల్సిన అవసరం ఏంది? ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు లెటర్ రాసిందబ్బా, లెటర్ రాస్తే ఎవరికి ఎవరికి మధ్య లెటర్ ఉంది? కవితకి కేసీఆర్కి మధ్య ఉంది. ఆ లెటర్ ఎవరు లీక్ చేయాలి? అయితే కేసీఆర్ లీక్ చేయాలి, లేదా కవిత లీక్ చేయాలి. ఇప్పుడు ఆ లెటర్ ఎవరికి పోయింది? రేవంత్ రెడ్డి బంధువు నడిపే ఒక ఛానల్కి పోయింది. అక్కడిగా బ్రేకింగ్ వచ్చింది. ఆ లెటర్ ఎప్పుడైతే ఎక్స్పోజ్ అయిందో ఆ టైంలో కవిత ఎక్కడ ఉంది?
అమెరికాలో ఓకే.
ఫ్లైట్లో ఉంది. అంటే అమెరికా నుంచి తెలంగాణ వస్తూ, అంటే కొద్దిసేపు పాటు ఆమెను కాంటాక్ట్ చేయడానికి లేదు, ఆ ఫ్లైట్ ఎక్కువ ఉంది కాబట్టి కాంటాక్ట్ చేయడానికి లేదు. తను కాంటాక్ట్ చేయటానికి లేని సమయంలోనే ఆ లెటర్ ఆ ఛానల్ ఎందుకని పడింది అంటే ఆ లెటర్ని కవితనే బయటకు ఎక్స్పోజ్ చేసింది, బయటికి లీక్ చేసి ఉండొచ్చు, ఒక అనుమానం, కవితనే ఎక్స్పోజ్ చేసి ఉండొచ్చు. మరి మనకి ఈ మాత్రం లాజిక్ కేటీఆర్ తెలియదా? కాబట్టి కవిత విషయంలో వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. కవిత పార్టీకి వ్యతిరేకంగా నిరసన గళాన్ని ఎంచుకోవాలనుకుంది. తను బయటికి వెళదాం అనుకున్నప్పుడు, ఒక రాజకీయ పార్టీయో రాజకీయ వేదికో పెడదాం అనుకున్నప్పుడు, లేదా పార్టీలో ఇంపార్టెన్స్ కోసం పోరాడదాం అనుకున్నప్పుడు తన నిరసన ఏదో ఒక రూపంలో చెప్పాలనుకుంది. ఆ నిరసన ఈ రూపంలో చెప్పింది. దాంట్లో చాలా క్లియర్ కట్గా తన పొలిటికల్ పునాది వేసుకుంది. అది లెటర్ కాదు, తన పొలిటికల్ పునాది. బహుజనుల విషయంలో కేసీఆర్ మాట్లాడలేదని, ఎస్సీల వర్గీకరణ విషయంలో కేసీఆర్ మాట్లాడలేదని, బీసీ రిజర్వేషన్లు కేసీఆర్ మాట్లాడలేదని, ఉర్దూ అంటే మైనార్టీల లాంగ్వేజ్ కేసీఆర్ మాట్లాడలేదని, సో బీజేపీ విషయంలో కేసీఆర్ మాట్లాడలేదని.
ఓకే. ఇవన్నీ మనం చూడలే, మొన్న మనం చెప్పలే కావచ్చు ఇవన్నీ కొత్త కొత్త పాయింట్స్. పవన్ కూడా నవ్వుతుండు, ఏ గిన్ని పాయింట్స్ ఉన్నాయా అని చెప్పి. లెటర్ మేము ఎక్స్పోజ్ చేయలేకపోయినాం కదా ఇవన్నీ కూడా.
సో అంటే కేసీఆర్ మైనస్లు చెప్పే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ కొన్ని విషయాలు వదిలేసింది, తెలంగాణ అస్తిత్వాన్ని వదిలేసింది. తెలంగాణ అస్తిత్వాన్ని కానీ బహుజన వాదాన్ని కానీ
తెలంగాణ తల్లి విగ్రహం గురించి కూడా మాట్లాడలేదని చెప్పింది.
తెలంగాణ తల్లి విగ్రహాన్ని మాట్లాడలేదు.
మళ్ళీ ఇంకో ముచ్చట చెప్పింది, నిన్ను నువ్వు ఎక్స్పోజ్ చేసుకోలేకపోయినావు అన్నది ఆ లెటర్లో.
సరే అదంటే పోనీ బీసీ వాదాన్ని, ఎస్సీ వాదాన్ని, తర్వాత తెలంగాణ వాదాన్ని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్పుని ఇవన్నిటిని మాట్లాడలేదంటే
నువ్వు కేడర్తో ఫోటోలు దిగలేదని చెప్తుంది, నువ్వు కేడర్ని తిట్టినావని చెప్తుంది.
అంటే బీఆర్ఎస్ రాజకీయ పునాది ఏదైతే ఉందో అది అంటే ఒకప్పుడు టీఆర్ఎస్ పునాది, దాన్ని మీరు వదిలేశారు కాబట్టి అది మీ మైనస్. దానికే నేను ప్రశ్నిస్తున్నాను, అలా ప్రశ్నించినందుకు నన్ను పార్టీలో ఇబ్బంది పెడతారా అని రేపు చెప్తుంది. నేనేం తప్పు చేశాను?
నేను లేఖ రాసినందుకు నన్ను సస్పెండ్ చేసినాను కూడా చెప్పొచ్చు అంటావు.
రేపు బీసీల గురించి మాట్లాడమని అడగటం తప్ప, ఎస్సీల గురించి మాట్లాడమని అడగటం తప్ప, తర్వాత తెలంగాణ తల్లి విగ్రహం గురించి మాట్లాడమని అడగటం తప్ప, తెలంగాణ ఉర్దూలో అంటే మన భాష కాబట్టి మన కాడ ఉర్దూ మాట్లాడారు చాలామంది మైనార్టీలు మాట్లాడతారు కాబట్టి మైనార్టీల గురించి పట్టించుకోమంటాం తప్ప, క్యాడర్తో ఫోటోలు దేయమంటాం తప్ప, క్యాడర్ని కలవమంటాం తప్ప, నేను చేసిన తప్పేంటి అనేది రేపు ఖచ్చితంగా కవిత పాయింట్అవుట్ చేసుకోవడం.
అంటే ఇప్పుడు కేసీఆర్ మీద కవిత భయంకరమైన ప్లాన్ చేసింది అన్నట్టే.
పునాది వేసుకుంది రాజకీయ, అది లెటర్ కాదు, రాజకీయ పునాది.
అదే ఓకే.
చాలా క్లియర్గా
అంటే కార్తిక్ అన్న చెప్పిన పాయింట్ మీకు అర్థమైందో లేదో, కవిత రాసినటువంటి 5 పేజీల లేఖ ఏదైతున్నదో ఆ లేఖలో కొన్ని పాజిటివిటీస్ రాసింది ఫస్ట్. ఆ పాజిటివిటీస్ కూడా పెద్దగా ఏం లేదు, సభ బాగుంది నాన్న, సూపర్ ఉంది, అంత హైలైట్ నాన్న, నువ్వు ఈ అంశాలు ఈ అంశాలు మాట్లాడినావు నాన్న రేవంత్ రెడ్డిది.
దాంట్లో కూడా చాలా పాజిటివ్ దాంట్లో కూడా మీరు రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించకపోవటం నాకు కానీ క్యాడర్ కానీ నచ్చింది అన్నది. దాంట్లో ఏంది, నేను రేవంత్ రెడ్డి కోవట్ని కాదని ముందుకు ముందు చెప్పుకోవడానికి ట్రై చేసింది.
ఓకే ఓకే.
అక్కడ కూడా ప్లాన్ ఉంది,
రేవంత్ రెడ్డి పేరు తీసుకోకపోవడం మీ హుందాతనాన్ని కాపాడుకున్నారనే మాట చెప్పింది పాజిటివిటీలో ఆ లేఖలో. రెండో పాయింట్ నెగిటివిటీలో ఏం చెప్పింది కార్తిక్ అన్న చెప్పిన పాయింట్స్, బీసీల గురించి మాట్లాడలే, ఎస్సీల గురించి మాట్లాడలేదు, మైనార్టీల గురించి మాట్లాడలేదు, ఆ తర్వాత నిన్ను నువ్వు ఎక్స్పోజ్ చేసుకోలేదు, కేడర్ తోటి ఫోటోలు దిగలేదు, కేడర్ని తిట్టినవు, కేడర్ నిన్ను కలవడానికి యాక్సెస్ లేదట, తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అవినీతి పరులకే మళ్ళీ టికెట్లు ఇస్తురు, అంటే ఎవరెవరైతే నెగిటివ్ ఉన్నారో వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తురు.
క్యాడర్తో ఫోటో దిగలేదు. ఎస్ అవును, ఇది ఇంపార్టెంట్. ఇప్పుడు లోకల్ బాడీ దగ్గరికి వస్తున్నాయి చాలా క్లియర్గా నేను కవిత చేసిన ప్లాన్ మామూలు ప్లాన్ కాదు. ఇప్పుడు లోకల్ బాడీలో వస్తున్నాయి. లోకల్ బాడీలో ఎంపీటీసీలు జడ్పీటీసీలు మామూలుగా టికెట్స్ ఎవరిస్తారు? పార్టీ పార్టీ అంటే కేసీఆర్ ఎంపీటీసీలు ఎవరు నిలబడాలి, జడ్పీటీసీలు ఎవరు చేయాలో కేసీఆర్ డిసైడ్ చేయడు.
హ్మ్. హ్మ్.
ఆ అసెంబ్లీకి ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు. ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా ఓడిపోయి ఉంటే నియోజకవర్గ పరిశీలకుడు అంటారు, ఇన్ఛార్జ్ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు మన టికెట్ ఇచ్చిన వాళ్ళే ఇన్ఛార్జీలు ఉన్నారు దాదాపుగా.
హ్మ్.
ఆ ఇన్ఛార్జీలు పార్టీ తరఫున వాళ్ళకి బీఫామ్స్ ఇస్తారు, ఎంపీటీసీకి జడ్పీటీసీకి.
హ్మ్. అవును.
పార్టీ గుర్తు మీద జరుగుతాయి. ఎంపీటీసీ సర్పంచ్ల వరకు జరగవు, ఎంపీటీసీలు జడ్పీటీసీల వరకు పార్టీ గుర్తు మీద జరుగుతాయి.
అవును. అవును. హ్మ్.
వాళ్ళకి పార్టీ బీఫాము పలానా ఊళ్ళో తిరుపతే ఉండాలి అని అక్కడ ఉన్న ఎమ్మెల్యే లేదా మాజీ ఎమ్మెల్యే ఇస్తాడు బీఫాము పార్టీ తరఫున.
హ్మ్. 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 హ్మ్.
అయితే అక్కడ కూడా ఏం చేసింది, రేపొద్దున టికెట్ రాని వాళ్ళు ఉంటారు ఎంపీటీసీ జడ్పీటీసీలు, అందరికీ రావు కదా.
అవును. అవును.
అంటే మీకు కేసీఆర్కి ఇవ్వాలనే ఉందేమో కానీ ఇక్కడ లోకల్లో ఉన్న లీడర్స్ కరప్ట్ చేశారు, డబ్బులు తీసుకొని ఇచ్చారు అని ముందే ఎక్స్పోజ్ చేసుకుందామని, ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వాళ్ళ చేతిలోనే ఇంకా పెత్తనం ఉంచామని చెప్పేసి అక్కడున్న ఎమ్మెల్యేల మీద సహజంగానే అక్కడ క్యాడర్ యాంటీ ఉంది కదా, అది యాంటీ ఉంటే వల్లే కదా మొన్న ఓడిపోయింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును.
ఆ దాన్ని కూడా తన కోసం క్యాచ్ చేసుకున్న ప్రయత్నం లోకల్ బాడీలో
హ్మ్. అంటే ఇక్కడ అసలు కథ ఏమర్థమైంది కవితక్క తెలుసా? ఆమె ఒకవేళ రేపటి రోజు కొత్త దుకాణం పెడితే, అంటే కొత్త పార్టీ పెడితే, ఆ కొత్త పార్టీలో ఏమని ఎక్స్పోజ్ చేసుకుంటుందో తెలుసా? నేను అందుకే కేసీఆర్ గారికి లేఖ రాసిన, ఆ లేఖలో బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి ప్రతి అంశం కేసీఆర్ గారికి చెప్పినా.
బీఆర్ఎస్ క్యాడర్కి అన్యాయం జరుగుతుంది, డబ్బులు తీసుకొని పదవులు ఇస్తున్నారు, అవినీతి పరులకి నాయకత్వం ఉంది, అది చెప్పాను, అది చెప్పినందుకు నన్ను ఉద్యోగం తప్పించారు.
అవును. అవును.
కేసీఆర్ మళ్ళీ కేసీఆర్ డిజైన్ చేసుకోదు, పార్టీ పెట్టినప్పుడు కూడా కేసీఆర్ గొప్పోడే, కానీ కేసీఆర్ని కేటీఆర్, సంతోష్ రావు, హరీష్ రావు
అట్లా కూడా చెప్పే అవకాశం ఉండదు. రేపటి రోజు ఈ పేర్లు కూడా తీస్తుంది, మీరు చెప్పినట్టు ఓపెనే చెప్తుంది.
తప్పుదోవ పట్టిస్తున్నారు,
కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు
వీళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు.
అంతే.
నేను క్యాడర్ కోసం ఫైట్ చేసి తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల్ని వీళ్ళు నీరు గారుస్తున్నారు కాబట్టి కొత్త రాజకీయ పార్టీ పెట్టాల్సి వస్తుంది, కొత్త రాజకీయ వేదిక పెట్టాల్సి వస్తుంది. ఒకప్పటి టీఆర్ఎస్ క్యాడరే నా క్యాడరు, ఒకప్పటి టీఆర్ఎస్ కార్యకర్త నా కార్యకర్త.
ఇంకో విషయం మర్చిపోయిన లేఖలో ఉద్యమకారుల గురించి మాట్లాడింది.
ఎస్, అవును, కరెక్ట్, అవును.
తెలంగాణ ఉద్యమకారులను పక్కన పెట్టినావు బాపు, బాపు వాళ్ళని దగ్గర చేసుకోవాలి.
కానీ ఇది ఆశ్చర్యం అబ్బా, ఈ పాయింట్ మనం లేవనెత్తాలి. ఇప్పుడు 2014లో నిజామాబాద్ ఎంపీ కవిత, 19లో ఓడిపోయింది, తర్వాత ఎమ్మెల్సీ అయింది. ఎంతమంది తెలంగాణ ఉద్యమకారుల్ని కవిత కలిసి ఉండొచ్చు? ఎంతమంది తెలంగాణ ఉద్యమ సంఘాలతో కవిత మాట?
అసలు నీకు అసలు విషయం చెప్పనా, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కతో కలిసి పనిచేసినటువంటి గీడ నా ఫోన్ ఉంటుంది రేపు, నా ఫోను వివో ఫోను, కార్తీక్ అన్న ముందే ఒక అన్నకు ఫోన్ చేద్దాము. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి దాసరి సీనన్న, మీకు తెలుసు, బీసీ బిడ్డ, కాళోజీ టీవీ నడుపుతాడు అన్న, మా ఊరే అన్నది.
అవును అవును
సీనన్న తెలంగాణ జాగృతిలో పనిచేసిండు, క్రియాశీలక పాత్ర పోషించాడు. ఇప్పుడు కవితక్క ఏం చెప్తుంది? బీసీ నినాదం, బహుజనుల కోసం పోరాటం చెప్తుంది కదా.
అవును
బీసీలు అంటే ఎవరన్నా బహుజనులే కదా.
అవును
దాసరి సీనన్న బహుజన బిడ్డే కదా, బీసీ బిడ్డే కదా.
అవును.
దాసరి సీనన్నను పోలీసు వాళ్ళతో అరెస్ట్ చేయించి కవితక్క సిఐ తోటి ఫోన్లు చేయించి థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టించింది అన్న. థర్డ్ డిగ్రీ పెట్టి పాపం దాసరి సీనన్నను విపరీతమైనటువంటి దెబ్బలు కొట్టించింది, చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసి ఈరోజు బీసీల గురించి మాట్లాడుతుంది కవితక్క.
ఎందుకు ఎందుకు
గతంలోనేమో బహుజనులను కొట్టించింది, థర్డ్ డిగ్రీలు పెట్టి కొట్టించుడు.
అసలు ఇంకోటి నా చెప్పు, లిక్కర్ స్కామ్
ఒకసారి డిస్కస్ చేద్దాం సీనన్నతో డిస్కస్ చేద్దాం. సీనన్న హలో
తిరుపతి
అన్న, మీరు చిన్న వీడియోలో ఉన్నారన్న టీఆర్టీవీలో. హలో,
చెప్పు చెప్పు తిరుపతి.
ఇప్పుడు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అని చెప్పి బీసీల గురించి ఒక పార్టీ పెడతా ఉంది. ఇప్పుడు ఈ బీసీల టాపిక్లో మీ టాపిక్ వచ్చింది సీనన్న. మిమ్మల్ని గతంలో కవితకు అరెస్ట్ చేయించి పాపం మిమ్మల్ని కొట్టించింది, వీడియో కాల్ చేయించి సిఐ తోటి మిమ్మల్ని కొట్టించిన టాపిక్ వస్తుంటే కార్తీక్ అన్నకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఒక్కసారి ఆ మాట చెప్పరా అన్న, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి గల కారణం ఏందో ఒక్కసారి చెప్పరా అన్న తెలంగాణ ప్రజలకు?
ఇప్పుడు గతంలో మనం కేసీఆర్ పాలన మీద లేకపోతే వీళ్ళ అరాచకాల మీద ఏ విధంగా మనం పోరాడమో మీ అందరికి కూడా తెలుసు. సో ఆ క్రమంలో కవిత యొక్క అనేకమైనటువంటి లిక్కర్ స్కామ్ ప్రధానంగా ఎవరు బయట పెట్టి మొదటిగా బయట పెట్టి కాళోజీ.
అవును
దానికంటే ముందు కవితకు సంబంధించిన అక్రమాస్తులు ఏవైతే ఫామ్ హౌస్ సంబంధించిన విషయాలు కావచ్చు, మిగతా సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ ఎక్కడి గత ఈటల రాజేందర్ బయటకు వచ్చినప్పుడు ఆయన అక్రమాస్తులు అని చెప్పేసి అన్నారు కదా, మరి అదే విధంగా మీ బిడ్డ అక్రమాస్తులు కూడా ఉన్నాయి కదా, మరి వాటిపైన ఎప్పుడు చర్యలు తీసుకుంటారని చెప్పేసి మనం గత అప్పుడు ఏది అరెస్ట్ కాకముందు మనం ఒక 6 నెలల పాటుగా మన కాళోజీ వేదికగా చాలా సార్లు ప్రశ్నించినాం.
అవును.
సో దాన్ని తట్టుకోలేక ఆమె మా మీద అక్రమ కేసులు పెట్టి ఎట్లా అరెస్ట్ చేయించింది ఎస్ఓటి. ఇప్పుడు ఎవరైతే ప్రభాకర్ రావు అమెరికాలో ఉండి తప్పించుకున్నాడో ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో కావచ్చు, లేకపోతే వీళ్ళ చుట్టం ఎవరైతే ఉన్నారో కన్ఫర్డ్ ఐఏఎస్ అని చెప్పుకున్నటువంటి గోనె సందీప్ రావు ఆధ్వర్యంలో ఎస్ఓటి పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేసి హరాజ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉన్నది అప్పుడు. సో అప్పుడు ఆ తర్వాత మళ్ళా ఢిల్లీ లిక్కర్ స్కామ్ బయట తీసినాము. వాళ్ళ అరాచకాలకు సంబంధించి 10 ఏళ్ల కాలంలో వాళ్ళు చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు, అమరవీరులకు, అదేవిధంగా ప్రజా సంఘాల వాళ్ళకి ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేసి అది చేసి ఇది చేసి అనేక రకాల ఇబ్బందులు పెట్టారు మా అందరూ కూడా చూసినాం. సో అవన్నీ భరించుకుంటూ లాస్ట్ 2023 డిసెంబర్ నాడు తెలంగాణ రాష్ట్రానికి విముక్తి వచ్చేలా మనందరం కూడా మీలాంటి వేదికలు కావచ్చు, మాలాంటి వేదికలు కావచ్చు, ఎలా ప్రజల కోసం తెలంగాణ బాగు కోసం మనందరం కూడా పనిచేసి వాళ్ళ వాళ్ళ కల్వకుంట్ల యొక్క నియంత పోకడలను దించే విధంగా మనందరం కూడా కృషి చేసి సాధించడం. సో ఇది జరిగినటువంటి పరిస్థితి.
యా యా సీనన్న thank you. పాపం సీనన్నను ఎట్లా కొట్టిరు తెలుసా అన్న? రాత్రి రాత్రి ఎత్తుకోపోయి కవితక్క వీడియో కాల్ చేస్తుందట, ఇలా కొడతా ఉండే. ఈయన బహుజన బిడ్డ బీసీ, తెలంగాణ జాగృతిలో పనిచేసిండు, కవితతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి.
ఇప్పుడు చూసావా, అంటే ఇన్నాళ్ళు గుర్తు రానటువంటి బహుజనవాదం, దళితవాదం, తెలంగాణ వాదం, ఈ అన్ని వాదాలు కూడా ఇవాళ తనకి రాజకీయ పార్టీలో పదవి, అంటే ఇప్పుడు బీఆర్ఎస్లో కేటీఆర్కి ఏదో ప్రెసిడెంట్ పదవి ఇస్తున్నారని, హరీష్ రావుకి ఏదో ఎల్ఓపి ఇస్తున్నారని వార్త రాగానే తనకేమి ఇవ్వట్లేదు కాబట్టి వెంటనే తెలంగాణ వాదం గుర్తొస్తుంది, వెంటనే బహుజన వాదం గుర్తొస్తుంది, వెంటనే బీసీ వాదం, దళిత వాదం గుర్తొస్తుంది. అందరూ తెలంగాణ ఉద్యమకారులు అందరూ గుర్తొస్తారు, కళ్ళకు వస్తారు. కవిత నిద్రపోతున్నా తెలంగాణ ఉద్యమకారులే గుర్తొస్తారు.
ఇప్పుడు ఆమె చెప్తుంది, రేపు పొద్దుగాల వచ్చి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పొచ్చు, మా బాపు మంచోడే, మా బాపు చుట్టూ ఉన్నటువంటి దయ్యాలు నేను అప్పట్లో చెప్పినా కదా, ఆ దయ్యాలే మా బాపుని ఇబ్బంది పెట్టిర్రు.
ఇప్పుడు కేసీఆర్ని డిజైన్ చేసుకుంటే కవితకి లైఫ్ లేదు. కేసీఆర్ని హీరోగానే చూపించాలి, కేసీఆర్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అని తన రాజకీయ పునాది వేసుకోవాలి.
అదే ఇప్పుడు ఏందన్నా బీఆర్ఎస్ పార్టీ ట్రెండింగ్ లో ఉంది. బీఆర్ఎస్ పార్టీ
అంటే కాదు, టైం రాజకీయాల్లో టైం కంటే టైమింగ్ చాలా ఇంపార్టెంట్. ఇది కరెక్ట్ టైమింగ్. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పబడ్డాడు, సత్కరబడ్డాడు, బీఆర్ఎస్ పార్టీ లేస్తుంది.
అవును, లేస్తుంది
లేస్తున్న టైంలోనే తను బార్గెనింగ్ చేసుకోవాలి.
అంతే కదా.
ఇప్పుడు నేను కోరుకున్నది నాకు ఇస్తారా లేదా, లేదంటే నాకు వేదిక రెడీగా ఉంది, నా వాదం కూడా రెడీగా ఉంది.
వెళ్ళిపోతా,
మీరు వదిలేసిన తెలంగాణ వాదం, మీరు వదిలేసిన మైనార్టీ వాదం, మీరు వదిలేసినటువంటి బహుజన వాదం, దళిత వాదం, ఇదే నా ఎజెండా. మీరు వదిలేశారని నేను చెప్తా. నేను చెప్తే వేరు, ఇప్పుడు కాంగ్రెస్ చెప్పడం వేరు, బీజేపీ చెప్పడం వేరు, సొంత పార్టీ నుంచి సొంత కూతురే వచ్చి చెప్పడం వేరు.
అవును,
కాబట్టి నేను చెప్తా ఆ పదాన్ని. సో అని బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్.
అవును.
సో రైట్ టైంలో బీఆర్ఎస్ పార్టీ లెగుస్తుంది. మొన్న ఎన్నికలు ఓడిపోయామని ఒక బాధ, పార్లమెంట్లో సీట్లు రాలేదని బాధ, ఆ బాధ నుంచి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అవకాశం ఇచ్చిందని సంతోషం.
ఇప్పుడు ఏం లేదు ఆమెకి ఫేమస్ గానికి వేరే పార్టీలు లేవన్నా, వేరే పార్టీలు లేవు. ఇంకో ఏం ఎక్స్పోజ్ చేసింది తెలిసింది చూసినావా? నువ్వు లేఖ గురించి చెప్పలే, నువ్వు బీజేపీతో పొత్తు పెట్టుకుంటావేమో అని చెప్పి కేడర్ అనుకుంటుంది.
అంటే ఇందాక నేను అదే చెప్పాను, తన రాజకీయ పునాదిని ఎందుకు తన రాజకీయ పార్టీ నుంచి వేరుపడాల్సి వచ్చింది, ఎందుకు కొత్త వేదికని, కొత్త ప్లాట్ఫామ్ని, కొత్త పార్టీని, కొత్త సిస్టమ్ని తయారు చేసుకోవాల్సి వచ్చిందంటే కేసీఆర్ బీజేపీతో లాలూచి పడుతున్నాడు, కేసీఆర్ దళితవాదాన్ని మర్చిపోయాడు, కేసీఆర్ బహుజన వాదాన్ని మర్చిపోయాడు, కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ వాదాన్ని గాలికి వదిలేశాడు, పార్టీ కార్యాన్ని పట్టించుకోవట్లేదు, అవినీతి పరులను ముందు పెడుతున్నాడు. ఎందుకు ముందు పెడుతున్నాడు? కేసీఆర్కి ఏం తెలియదు పాపం, మధ్యలో అంతా కేటీఆర్ చేస్తున్నాడు.
కేటీఆర్ హరీష్ రావు అంటది.
అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో నేను చెప్పుకుందామని నాకు అపాయింట్మెంట్ లేదు. అందుకే
ఇలాంటి పార్టీలో నేను ఉండదలుచుకోవట్లేదు, నాకు వద్దు ఇలాంటి పార్టీ.
నేను అప్పటికీ చెప్తాను, చాలా ట్రై చేశాను, లెటర్ రాశాను, ఎన్నాళ్ళు ఏడుస్తూ ఏడుస్తూ ఎలా చెప్పాలి మా బాపుకి, మగ్గిపోయాను, లెటర్ రాశాను.
మగ్గిపోయాను.
ఆ లెటర్ కూడా మా బాపుకు చేరకుండా మీడియాకి ఇచ్చేశారు. సో కాబట్టి ఆప్షన్ లేక నేను వేరే కొత్త పార్టీ పెడుతున్నానని చెప్పేసి.
ఇదంతా ఒక మాస్టర్ ప్లాన్ ప్రజలారా, ఇది ఒక పెద్ద మాస్టర్ ప్లాన్. ఎమ్మెల్సీ కవిత గురించి కార్తీక్ అన్న చెప్పేదాకా నాకు ఇదంతా తెలియదు, నిజంగా నాకు తెలియదు అన్న. నేను ఏదో అనుకుంటున్నా, ఓ ఏదో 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 ఊహించుకుంటున్నా, కానీ ఈ లేఖలో ఇవన్నీ ఉన్నాయి, ఈ లేఖలో ఇన్ని రహస్యాలు ఉన్నాయని కేసీఆర్ పైన ఒక భయంకరమైన కుట్ర ఇది.
<laughs>
కేసీఆర్ పైన కుట్రే. ఇప్పుడు కేసీఆర్ దగ్గర అన్న పార్టీ అయితే టీఆర్ఎస్ అనేటటువంటి పార్టీ, నువ్వు ఈ పార్టీలో ఉన్నటువంటి కేటీఆర్ని హరీష్ రావు అన్న కూడా కేసీఆర్ అన్నట్టే.
అవును, ఇప్పుడు కవిత రాజీ పడాలి అంటే, ఇవన్నీ మాట్లాడుకుంటున్నారంటే అర్జెంటుగా బీఆర్ఎస్ పార్టీలో కవితకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలి.
వర్కింగ్ అదే. అవును
తర్వాత వాళ్ళు సంపాదించుకున్నటువంటి ఆస్తులు వాళ్ళ వాటా ఏదో వాళ్ళకి ఇస్తే సరిపోతుంది అనేటువంటిది వాళ్ళ క్యాడర్ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, బయట కాదు, వాళ్ళ క్యాడర్ మాట్లాడుకుంటున్నారు.
అవును అవును అవును.
కానీ దానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే
ఇంకోటి బీఆర్ఎస్ లీడర్లు ఏం చెప్తారు తెలుసా, కవితకంత సీన్ లేదంటారు, పార్టీ పెడితే ఆమెతోటి ఏమవుతుంది, అదే ఆమెకు అంత లేదు.
గంగుల ఏదో మాట్లాడినట్టున్నాడుగా.
మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్, ఆయన ఏది చెప్తే అదే వింటాం మేము. ఇప్పుడు కవిత మాటలను మేము పెద్దగా పట్టించుకోమని కూడా చెప్తున్నారు. గంగుల కమలాకరు, ఎర్రబెల్లి దయాకర్ వాళ్ళందరికీ అదే చెప్తున్నారు. మొత్తానికి ఒకటే, కవితక్క కొత్త పార్టీ పెట్టుకోనికి రెడీ అయిపోయింది. ఇప్పుడు జూన్ 2వ తారీఖు 6వ తారీఖు.
ఇప్పుడు నాకు డౌట్ అబ్బా, ఇప్పుడు కవిత సంబంధించిన మనుషులు ఇది మీ జాగీరా అని పెడుతున్నారు, ఇది మీ జాగీరా అని పెడుతున్నారు. ఇప్పుడు కవిత ప్రస్థానం సపరేట్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఈటెల రాజేందర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్షాన్ని నాయకుడు, కేసీఆర్కి నాయిని నరసింహారెడ్డి గుర్తున్నాడా?
అవును. అవును అవును
నాయిని నరసింహారెడ్డి, నాయిని నరసింహారెడ్డి ఈటెల రాజేందర్ పార్టీ పెట్టినప్పటి నుంచి తోడుగా నీడగా ఉన్నటువంటి వాళ్ళు, చాలా కష్ట నష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు.
ఎస్ అవును అవును అవును. నా సొంత తమ్ముడు అని కేసీఆర్ కొన్ని వందల సార్లు చెప్పిండు.
అయితే వీరిద్దరూ పార్టీలో మాకు కూడా వాటా ఉంది అన్న రోజు మరి కవిత కూడా వచ్చేసి వాళ్ళు నిజంగానే ఉద్యమకారులు కదా, వాళ్ళకి వాటా ఉంది కదా అని ఎప్పుడు మాట్లాడలేదే. ఇవాళ తన వాటాకు వచ్చేసరికి పార్టీలో తన వాటా గుర్తొచ్చింది. నిజానికి టీఆర్ఎస్లో కవిత లేదు, తెలంగాణ జాగృతి అని చెప్పి సపరేట్ పెట్టుకుని ఉంది, టీఆర్ఎస్లో లేదు.
అవును.
ఆ మాటకు వస్తే ఈటల రాజేందర్కు నాయిని నరసింహారెడ్డికు హక్కు రావాలి. మరి హక్కుల గురించి వాళ్ళు పోరాడే రోజు, వాళ్ళ పార్టీ సస్పెండ్ చేసే రోజు, వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళే రోజు, అంటే నాయిని నరసింహారెడ్డి కాదు కానీ ఈటల రాజేందర్ అయితే పోయాడు కదా, పోయినప్పుడు కవిత మరి వాళ్ళ తరపున గొంతెత్తి మాట్లాడలేదే. మరి తెలంగాణ ఉద్యమకారుడు కదా, పార్టీ శాసనసభ పక్షనేత కదా, బీసీ నాయకుడు కదా, మరి అతనికి వాటా ఉంది కదా మాట్లాడేది. ఇవాళ మాత్రమే బీసీ వాదం గుర్తొచ్చింది, ఇవాళ మాత్రమే తెలంగాణ ఉద్యమకారులు గుర్తొచ్చారే, ఇవాళకే తన పార్టీలో తన వాటా తన సాక్రిఫైస్ అన్ని గుర్తొచ్చింది. అంటే ఇది ఒక పెద్ద పొలిటికల్ డ్రామా.
ఇదో మంచి కుంభకోణమే ఇది. అంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు సంబంధించినటువంటి ఒక పెద్ద డ్రామా ఇది. ఏం లేదు, కేవలం కేసీఆర్ని బ్లాక్మెయిల్ చేసి ఎట్లనో అట్లా ఆ అధ్యక్ష పదవి కొట్టేద్దాం అనేటటువంటి ప్లాన్ చేయవచ్చు. అది వర్కౌట్ కాలేకపోవచ్చు. కేటీఆర్ కూడా దగ్గర రానియలే. హరీష్ రావు అధ్యక్ష పదవిని ఏమైనా అడుగుతాడేమో అని హరీష్ రావును దూరం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పట్లో ఈటల రాజేందర్ ఎక్కడ నా పదవికి ఎసరు పెడతాడేమో అని చెప్పి ఈటల రాజేందర్ని బద్నాం చేసి ఎల్లగొట్టే ప్రయత్నం చేసిరు. ఇప్పుడు కవిత కూడా ఎక్కడ నన్ను ఇబ్బంది పెడతారో కవితను కూడా మెల్ల దూరం చేసిరు. కవితకు అర్థమైపోయింది సీను, ఇక దీంట్లో ఉంటే నా పని కాదు కానీ నేనే కొత్త దుకాణం పెట్టుకుంటా అని చెప్పి ఇప్పుడు కవితక్క కొత్త దుకాణం పెట్టే ఆలోచనలో ఉన్నారు. ఏది ఏమైనా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క కొత్త పార్టీ పెట్టబోతా ఉంది. ఆ పార్టీ త్వరలోనే ఉందట. మరి వచ్చే నెల 2వ తారీఖు 6వ తారీఖు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. కానీ కేసీఆర్ పైన ఒక భయంకరమైన ప్లాన్ అనొచ్చు, కుట్ర అనొచ్చు కవితక్కది. చూద్దాం ఏం జరగబోతుంది.